డేవిడ్ బ్రెయినార్డ్ అమెరికా సంయుక్త రాష్ట్రాలలో 1718వ సంవత్సరము ఏప్రిల్ 20వ తేదీన జన్మించెను. చిన్న వయస్సు నుండి ఆత్మను గూర్చి, మరణానంతర జీవితమును గూర్చి ఆలోచించేవాడు. తన హృదయంలో నిత్య సంతోషము ఉండవలెనని, మరణిస్తే పరలోకము చేరవలెనని ఆశించేవాడు. 9 ఏండ్ల వయస్సులో తన తండ్రిని, 14 ఏండ్ల వయస్సులో తన తల్లిని పోగొట్టుకుని అనాథ అయిన డేవిడ్ నిరాశ్రయుడై కృంగి ఉండెను. కానీ చెడు స్నేహమునకు దూరముగా ఉండి రహస్య ప్రార్థనలో, బైబిల్ చదవటంలో ఎక్కువ సమయం గడపటం అలవాటు చేసుకొనెను. తన 21వ ఏట లోతైన మారు మనస్సు పొంది తన స్వనీతిని బట్టి కాక దేవుని కృప వల్లనే రక్షింపబడితినని చెప్పుచూ ఉండేవాడు. డేవిడ్ బ్రెయినార్డ్ మంచి ప్రార్థనాపరుడు, అత్యంత ప్రతిభావంతుడు. ప్రార్థనాపరుడైన బ్రెయినార్డ్ని కాపరిగా ఉండమని అనేక సంఘాలు ఆహ్వానించాయి. కానీ తాను రెడ్ ఇండియన్స్కు యేసుక్రీస్తు ప్రేమను తెలియపరచాలని నిశ్చయించుకొని కీకారణ్యంలో జొరబడి ప్రయాణము చేస్తూ ఎంతో ప్రయాసతో వారిని చేరుకున్నాడు. నరమాంస భక్షకులైన ఆ అనాగరికులను యేసువైపు త్రిప్పుటకు అమెరికా కీకారణ్యాల్లో ఏకైక విశ్వాస వీరుడుగా వెళ్ళి రేయింబగలు వారి కొరకు కన్నీటితో ప్రార్థిస్తూ సువార్త ప్రకటించ మొదలుపెట్టెను. తన భాష వారికి, వారి భాష తనకు తెలియకపోయినను దిగులు పడక ప్రార్థించెను. అప్పుడు బ్రెయినార్డుకు త్రాగుబోతు విగ్రహారాధికుడైన ఒకడు అనువదించుటకు దొరికెను. అతని సహాయంతో యేసు ప్రేమను గురించి బోధించుచుండగా కొన్ని రోజులలోనే ఆ త్రాగుబోతు తాను పాపినని పశ్చాత్తాపపడి మార్పు చెందెను. ఆ తరువాత అనేకులు క్రీస్తు ప్రేమను గుర్తించి మారిరి. వారి క్రూర స్వభావాలను, నీచాతి నీచమైన కార్యాలను విడిచిపెట్టి యేసు ప్రభువును నమ్ముకొనిరి. కీకారణ్యములో నివసిస్తున్న బ్రెయినార్డ్ ఒక రొట్టె ముక్క కోసం 10 లేక 15 మైళ్ళు గుర్రంపై ప్రయాణం చేయాల్సి వచ్చేది. అనేకసార్లు ఆ రొట్టెలు బూజులు పట్టో గడ్డి పడిపోయో ఉండేవి. క్రీస్తు కొరకు శ్రమ అనుభవించుట భాగ్యమని ఎంచుకొనిన బ్రెయినార్డ్ అటువంటి రొట్టెలతో కాలం గడుపుకొని సరైన మంచినీళ్లు కూడా దొరకనందున గుంటలలోని మురికి నీళ్లే త్రాగుచు చిన్న బల్ల చెక్కపై గడ్డి పరుచుకొని పండుకునేవాడు. అచట తాను తన్ను అర్థం చేసుకునే స్నేహితులు, బలపరిచే మిత్రులు లేనందున కొన్నిసార్లు ఎంతో కృంగిపోయేవాడు.
కానీ దేవుని సన్నిధిలో నాకు ఆదరణ ఉన్నదని తన సమయాన్ని ప్రార్థనలో గడిపేవాడు. ఇలాంటి శ్రమల మధ్యలో ఆయన చేసిన పరిచర్య ఫలించెను. అనేక ఆత్మలు రక్షించబడ్డాయి. డేవిడ్ బ్రెయినార్డ్ తన డైరీలో ఆత్మల కొరకు తాను పడిన వేదన, దేవుని సన్నిధిలో చేసిన ఉపవాస ప్రార్థనలు, దేవుడు చేసిన అద్భుతములను గురించిన అనేక సంగతులను వ్రాసి ఉంచుకున్నాడు. అవి చదివిన వారికి ఈనాటికి ఆయన సేవా జీవితం సవాలుకరంగా ఉన్నది. ఈయన సేవ యుద్ధం లాంటిది. సాతాను ఉచ్చులో ఉన్న మనుష్యులను విడిపించుటకు ప్రాణాలు లెక్క చేయక యుద్ధ వీరుడిలా పోరాడెను. ఈయన మాటలలో, చేతలలో, బహిరంగంగాను వ్యక్తిగతంగాను రాత్రింబగళ్ళు ఆత్మల సంపాదన కొరకు ప్రయాసపడెను. జోనాథాన్ ఎడ్వర్డ్ గారు ఆయన్ని గూర్చి ఇలా అన్నారు: విజయవంతమైన సేవను ఆశించే వ్యక్తులకు ఆయన మార్గదర్శి. యుద్ధభూమిలో విజయం కోసం పోరాడే యోధుడిలా ఆయన పోరాడాడు. గొప్ప బహుమానాన్ని అందుకోవడానికి శాయశక్తులా పరుగెత్తే ఓ పందెగాడిలా ఆయన పరుగెత్తాడు. క్రీస్తు కోసం, ఆత్మల కోసం తపించిపోయి ఆయన చేసిన కృషి, ప్రయాసలు ఇంత అంత అని చెప్పలేం. మాటలలో, చేతలలో, బహిరంగంగా, వ్యక్తిగతంగానే కాక రాత్రింబవళ్ళు ప్రార్థనలో పోరాడేవాడు. ఆయన ఆశ అంతా తాను ఎవరి వద్దకైతే పంపబడ్డాడో వాళ్ళు క్రీస్తు రూపంలోనికి మార్చబడాలని. పట్టు విడవని ప్రార్థనాపరుడైన యాకోబుకు వారసుడిలా రాత్రంతా పట్టు విడవకుండా అనేక రాత్రులు పోరాడిన మహనీయుడు డేవిడ్ బ్రెయినార్డ్. తన ఆరోగ్యము కన్నా అన్యజనుల రక్షణకు ప్రాధాన్యతనిచ్చి శరీర ఆరోగ్యము విషయమై జాగ్రత్త తీసుకోనందున అసలే బలహీనుడైన బ్రెయినార్డ్ వ్యాధిగ్రస్తుడాయెను. అయినను ఆత్మలను రక్షించాలనే భారంతో పరిచర్యను కొనసాగించుచు, అయ్యో, నేను దేవుని కొరకు ఎక్కువ సేవ చేయలేకపోతిని, నాకు 1000 ఆత్మలుండినచో వాటిని దేవుని కొరకే సమర్పించి ఉందును అని విలపించెను. అయితే బ్రెయినార్డ్ తన 29 సంవత్సరముల వయస్సులోగా చేసినది 4 సంవత్సరముల సేవయే అయినా 70 సంవత్సరములు జీవించి చేసిన సేవ కంటే ఎక్కువ సేవ చేసెనని అంచనా వేయబడినది. డేవిడ్ బ్రెయినార్డ్, నేనెంత బలహీనుడనైనా, ఎన్ని శ్రమలను ఎదుర్కొన్నా నా మరణము వరకు అనేకులను ప్రభువు దగ్గరకు నడిపించగలిగితే అదే నాకు 10,000 అని తన డైరీలో వ్రాసుకున్నాడు. తరువాత బ్రెయినార్డ్ మరణ పడకపై ఉన్నప్పుడు తన దగ్గరనున్న వారిని పిలిచి 122వ కీర్తన చదివించుకునెను. చివరికి బ్రెయినార్డ్ 1747వ సంవత్సరము అక్టోబర్ 9వ తేదీన శుక్రవారము సరిగ్గా సూర్యుడు ఉదయించు వేళకు యేసు వచ్చును, ఆయన ఆలస్యము చేయడు, నేను త్వరలో మహిమలో ఉందును, దేవదూతలతో కలిసి దేవుని మహిమను చూతును అని పలుకుచు తన 29వ ఏటనే పరమప్రభువు సన్నిధానానికి వెళ్ళిపోయెను. ఈయన జీవితకాలము కొద్దిపాటి అయినప్పటికీ తన జీవితంలో గొప్ప సేవను చేసెను. ఆ తరువాత అనేకులు ఆయన డైరీ చదివి ప్రేరేపించబడి ఆ రెడ్ ఇండియన్ల మధ్య పరిచర్య చేసిరి. కాబట్టి బ్రెయినార్డ్ రెడ్ ఇండియన్ల రక్షణ విషయంలో ఒక పునాది రాయిగా చరిత్రలో మిగిలిపోయాడు.